ఫార్ముల ఈ కార్ రేస్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ నిమిత్తం అధికారులకు మళ్లీ పిలుపునిచ్చింది. ఈ నెల 8, 9వ తేదీల్లో bnl reddy, aravind kumarలకు రావాల్సిందిగా పిలిచింది. అయితే తమకు కొంత సమయం కావాలని, 2-3 వారాల పాటు సమయం కావాలని అధికారులు కోరారు. దీంతో ఈ నెల 8, 9వ తేదీల్లో తప్పకుండా హాజరు కావాలని ఈడీ నోటీసులు పంపింది. కాగా ఫార్ముల ఈ కార్ రేస్ కేసులో హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ bnl reddy గురువారం ఈడీ విచారణకు హాజరు కాలేదు. తనకు కొంత సమయం కావాలని ఆయన ఈమెయిల్ ద్వారా ఈడీ అధికారులు కోరారు. దీనికి వారు సానుకూలంగా స్పందించి మరోసారి పిలుపునిస్తామని జవాబిచ్చారు. శుక్రవారం విచారణకు హాజరు కావాల్సిన సీనియర్ ఐఏఎస్ అధికారి aravind kumar కూడా తాను రాలేనని మరో తేదీ ఇవ్వాలని కోరారు. దీంతో ఆయనకు కూడా మరో రోజు విచారణకు పిలుస్తామని అధికారులు తెలిపారు. ఫార్ముల ఈ కార్ రేసు వ్యవహారంలో ఏసీబీ కేసులో ktr దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు రిజర్వులో ఉంది. ఆ తీర్పు వచ్చిన తర్వాత విచారణకు హాజరయ్యే విషయంపై నిర్ణయం తీసుకోవాలని bnl reddy, aravind kumar భావిస్తున్నట్లు తెలుస్తుంది. ktr ఈ నెల 7న హాజరు కావాలని ఈడీ ఇప్పటికే సమన్లు జారీ చేసింది. హైకోర్టు తీర్పు తర్వాత ktr విచారణకు హాజరవుతారా లేదా అనే విషయం తేలే అవకాశం ఉంది. కాగా హైదరాబాద్ ఫార్ముల ఈ కార్ రేస్ సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఒకవైపు ఏసీబీ దర్యాప్తు చేస్తూ ఉండగా మరోవైపు ఈడీ విచారణకు సిద్ధమైంది. ఇందులో భాగంగానే బీఆర్ఎస్ హయాంలో హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన బిఎల్ఎన్ రెడ్డిని విచారణకు పిలిచింది. అయితే bnl reddy ఈడీ విచారణకు డుమ్మా కొట్టారు. విచారణకు రావడానికి తనకు మరింత సమయం కావాలని కోరుతూ ఈ కేసును దర్యాప్తు చేస్తున్న జాయింట్ డైరెక్టర్కు మెయిల్ చేశారు. కాగా ఈ వ్యవహారంలో ఆయా శాఖల ఫైళ్లను క్షుణ్ణంగా పరిశీలించి నగదు బదిలీల అవకతవకల నిర్ధారణకు వచ్చిన ఏసీబీ ముగ్గురుపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. A1గా ktr, A2గా ఐఏఎస్ అధికారి aravind kumar, A3గా bnl reddy పేరును చేర్చింది. ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన నేపథ్యంలో మాజీ మంత్రి ktr వెంటనే హైకోర్టును ఆశ్రయించారు. ఏసీబీ కేసును క్వాష్ చేయాలంటూ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీంతో ఈ కేసుకు సంబంధించి తెలంగాణ హైకోర్టులో మాజీ మంత్రి ktr స్వల్ప ఊరట లభించింది. తీర్పు ఇచ్చే వరకు ఎలాంటి అరెస్టు చేయవద్దంటూ తెలంగాణ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు ఏసీబీ అధికారులకు చేరింది. దీంతో ఫిర్యాదుదారుడు దానకిషోర్ను ఏసీబీ అధికారులు విచారించి ఆయన స్టేట్మెంట్ను రికార్డు చేసుకున్నారు. తమ పరిధిలో ఉన్న హెచ్ఎండిఏ ద్వారానే ఎస్ఈఓకు దాదాపు 55 కోట్ల నగదును బదిలీ చేశామని ఏసీబీ ముందు దానకిషోర్ స్టేట్మెంట్ ఇచ్చారు.